news81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్ సమీపంలో లింగంపేట్ రోడ్లో హనుమాన్ వ్యాయామశాల ప్రారంభోత్సవం ఈరోజు ఘనంగా జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వ్యాయామశాలను ప్రారంభించారు. ఇట్టి వ్యాయామశాలను 20 మంది సభ్యులు కలిసి నిర్వహిస్తున్నారు. వ్యాయామం నేర్చుకోవడానికి వచ్చే ఎవరి వద్ద కూడా రూపాయి తీసుకోకుండా ఉచితంగా వ్యాయామం నేర్పిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు టీవి సత్యం, సంకోజు వెంకటరమణ, డాక్టర్ ధనుంజయ, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం మరియు నిర్వాహకులు ఎడమలపల్లి రాజేశం, నీలగిరి వికాస్ రావు, జైక్య మధుకర్, భువనగిరి ప్రణీత్, బొందుగు రాఘవేంద్ర మరియు ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి హైదరాబాద్ నుండి ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి వచ్చిన దినేష్ పహల్వాన్, వినయ్ పహల్వాన్, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
కల్చర్ని ఎక్కువగా ఫాలో అయ్యేటటువంటి ఒక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ముంబై. తర్వాత ముంబై మహానగరం తర్వాత అత్యంత ఎక్కువగా వెస్టర్న్ కల్చర్ని అలవాటు చేసుకొని దాన్ని పాటిస్తూ వచ్చేటటువంటి వాళ్ళు ఉన్న ఒక రాష్ట్రం అంటే తెలంగాణ. దాని లోపల ప్రధానంగా భాగ్యనగరం అంటే హైదరాబాద్. అయితే ఇక్కడ వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ వ్యాయామశాల వ్యవస్థ చూస్తే ఇక్కడ అంతటి విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో పొద్దున్న లేస్తే ఎవరి వారికి సమయం ఉండదు, వారి గురించి పట్టించుకోవడానికే సమయం ఉండదు. అట్లాంటిది సుమారు 470 పైచిలకు వ్యాయామశాలలు ఉన్నటువంటి వ్యవస్థ లోపల మన తెలంగాణ రాష్ట్రము మొదటి స్థానంలోనే ఉన్నది. మరి ఇక్కడ ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ తప్పితే, భాగ్యనగరంలో తప్పితే మరి ఇక్కడ ఎందుకు మిగతా ఏ జిల్లాలో కానీ ఎక్కడ కానీ ఒక్క వ్యాయామశాల కూడా ఎందుకు లేదని చూసినప్పటికీ దాన్ని అక్కడ నుంచి తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ నుంచి మనము ఇక్కడ మన వైపు నుంచి సంకల్పం లేకపోవడం అనేటటువంటిది, సంకల్ప సిద్ధి అనేటిది లేదు అనేది ఒకటి అర్థమైంది. ఆ యొక్క సంకల్పం ఎందుకు తీసుకోవద్దు నేను అని చెప్పేసి నేను మొదలుపెట్టడం జరిగింది. నాది వ్యక్తిగతంగా నేను కరాటే బ్లాక్ బెల్ట్ ఫైటర్ని. నాకు దీనిపైన నేను వ్యక్తిగతంగా మరి నేను చొరవ చూపి ఈ యొక్క వ్యవస్థను జగిత్యాల్లో నెలకొల్పి దీన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలకు వ్యాపించేటట్టు చేయాలని చెప్పేసి నా కోరిక ఉండే. 6 సంవత్సరాల క్రితం నాకు వచ్చినటువంటి ఆలోచన సంకల్ప రూపం దాల్చి దానికి సరిగ్గా 8 నెలల క్రితం బీజం పడడం జరిగింది. ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది ఎవరికంటే ముందుగా ఈ యొక్క స్థలాన్ని 5 సంవత్సరాలు ఒక రూపాయి కూడా లేకుండా ఉచితంగా మనకు ఇచ్చినటువంటి తిరుకొండ లక్ష్మణ్ మరియు వారి యొక్క తండ్రి మిగతా వారు వారి వ్యవస్థ అంటే వారికి సహకరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తర్వాత వచ్చేసి ఈ యొక్క విగ్రహాన్ని మనకు ఉచితంగా చేసినటువంటి సూక్ష్మ కళాకారుడు డాక్టర్ శ్రీ గుర్రం దయాకర్ అన్న గారికి, తర్వాత అన్నిటికంటే ప్రథమంగా నేను ఒక్కరినే ఉన్నా ఏం చేయలేను అనుకున్నప్పుడు కొన్ని వందల మందిని ఈ 6 సంవత్సరాలు కలిసినప్పుడు రాజకీయ ప్రముఖుల్ని కానీ వేరే క్షేత్రాలు అందరినీ కలిసినప్పుడు ఇప్పుడున్నటువంటి కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో 10-20 మంది కమిటీ మెంబర్స్ అనుకున్నాం. మాకు ఇప్పుడు 17 మంది ఉన్నారు. ఇంకొక ముగ్గురికి అవకాశం ఉంటుంది. ఈ 17 మంది అంటే నన్ను వదులుకొని మిగతా 16 మంది లేనిదైతే నేను ఏం చేయలేను. వారు ఏ రకంగానైనటువంటి వారు ఉన్నటువంటి వ్యవస్థ లోపల కుల వృత్తులు కానీ వ్యాపారం కానీ ఏదైనా ఉద్యోగాలు కానీ అది చూసుకుంటూనే ఎంతో కొంత సమయం నాకు ఇస్తూ ఉన్నారు. నేను చాలా రూపాయలు వాళ్ళు 30 పైసలు 25 పైసల మందం సమయం ఇచ్చినా కూడా వారు ఇచ్చింది కూడా అత్యంత ఆనుకూల్యం, నాకు అత్యంత ప్రధానం. ఈ యొక్క కమిటీ సభ్యులతో పాటుగా ఇంకొక ముగ్గురు సభ్యుల్ని కూడా హనుమంతుడు మాకు రామదండుగా ఇస్తాడని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైనా వ్యాయామశాలకు ఆర్థిక అంటే ధన వస్తు రూపేణ ధన రూపేణ సహాయం చేయదలుచుకుంటే ఇంకా ఎన్నో అవసరాలు ఉన్నాయి, కరెంటుకు సంబంధించి కానీ ఇంకా మిగతా చాలా ఉంటాయి, చెప్పుకుంటూ పోతే దాదాపు సమయమే సరిపోదు. ఒక్కసారి ఎవరైనా వ్యాయామశాలను ప్రముఖులు ఎవరైనా ఉంటే మా తరపు నుంచి, మా అందరి తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే దయచేసి వ్యాయామశాలను ఒకసారి సందర్శించండి, మా యొక్క ఉన్నటువంటి అవసరాలను తెలుసుకోండి, వీలైతే సలహాలు కూడా ఇవ్వండి, లేదంటే మీకు మక్కువ ఉంటే ఆర్థిక సాయం కూడా చేయండి దయచేసి. తర్వాత మాకు తండ్రి సమానులు, మా యొక్క సోదర సమానులు అందరూ, మొదటగా మా యొక్క తండ్రి సమానులు శ్రీ అడమలపల్లి రాజేశమన్న వ్యాయామశాల యొక్క గౌరవ అధ్యక్షులు, తర్వాత వచ్చేసి మా సంకోజి వెంకటరమణ గారు, తర్వాత జేక మధుకరన్న గారు, తర్వాత శ్రీకాంత్ పవన్ తమ్ముడు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా కొంతమంది బయట భోజనం చేస్తూ ఉన్నారు. ఈ వీరందరూ సహకరించారు. నా యొక్క కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ ఈ 8 నెలల నుంచి వీళ్ళతోనే గడపడం జరిగింది. తర్వాత ఈ వ్యవస్థకు మరి ఆహ్వానించగానే వచ్చినప్పటికీ కొంతమంది ఏంటంటే వ్యక్తిగతంగా 2-3 సార్లు వెళ్ళి కలిసి కూడా మేము కార్డ్స్ కూడా ఒక 2-3 సార్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరు రాకపోయినప్పటికీ నేనైతే వ్యక్తిగతంగా డాక్టర్ ధనంజయ్ గారి దగ్గరకు వెళ్ళలేదు. అంటే వారి తరఫున నాకు ప్రముఖులను ఎవరినైనా మీరు వెళ్ళండి అని అంటే వారిని ఒక 2-3 సార్లు చేరుకునే ప్రయత్నం చేసినప్పుడు సమయాభావం కారణంగా మనకు రాజేశమన్న గారును వెంకటరమణ అంకుల్ గారు మనకున్న పనులన్నీ వదిలిపెట్టుకొని వారిని చాలా ఫోర్స్ చేయాల్సి వచ్చింది, మీరు ఖచ్చితంగా వెళ్ళాలని. వారు ఇంతటి ప్రముఖులందరినీ దాదాపు వీళ్ళిద్దరు కలిసి ఇవాళ వచ్చినటువంటి ప్రముఖులు ఎమ్మెల్యే గారితో సహా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సహా, మీడియా మిత్రులు వీళ్ళందరినీ కూడా తీసుకురావడానికి కారణం అయితే వీళ్ళే. నేనైతే ఎవరి దగ్గరికి పోలేదు. దాదాపు 200 కార్డులకు దాదాపు నేను సగం పంచినా కూడా ప్రముఖులకు చేరింది అయితే వీళ్ళ ద్వారానే. ముఖ్యంగా ఏంటంటే ఒక వ్యాయామశాల సందర్శన ప్రముఖుల తాకిడి ఉన్నప్పుడు మాత్రమే దానికి ఒక పురోగతి ఉంటుంది. ఆ యొక్క పురోగతికి కారణమైనటువంటి వీరిద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ పాదాభివందనం. జై శ్రీరామ్.
ఈరోజు స్థానిక పొన్నాల గార్డెన్ సమీపంలో hanuman vyayama shala ప్రారంభోత్సవం జరిగింది. hanuman vyayama shala అనేది పేరు వినడం జరిగింది. ఎక్కడెక్కడో ఉన్నాయి, బాంబే లాంటి ప్రదేశాల్లో. కానీ మన వద్ద ఇంత పెద్ద పట్టణంలో 1,00,000 పైన జనాభా ఉన్నా ఇక్కడ వ్యాయామశాల లేదు. ఈ ప్రాంతంలో ఉన్న దాఖలాలు కూడా లేవు. అలాంటి ఒక చక్కని వ్యాయామశాల మన జగిత్యాల పట్టణంలో నెలకొల్పడం అభినందనీయం, అభిలషణీయం. ఎందుకంటే ఇలాంటి వ్యాయామశాలల వల్ల యువత ఆరోగ్యం చెడగొట్టుకోకుండా ఆరోగ్యవంతులు అవుతారని ఈ సందర్భంగా తెలియజేయవచ్చు. ఇలాంటి వ్యాయామశాలల అవసరం ఈనాటి జనాలకు ఎంతైనా అవసరం. ఉరుకులు పరుగుల జీవితంలో తమ ఆరోగ్యాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. అనవసరమైన తిండి తింటూ, అనవసరంగా కాలక్షేపం చేస్తూ, శరీరానికి వ్యాయామం లేక తమ ఆరోగ్యాలు సర్వనాశనం చేసుకుంటున్న ఈ రోజుల్లో ఇలాంటి వ్యాయామశాలల అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియవచ్చు. వీరు నిజంగా వీరిని మెచ్చుకోదగ్గది ఏంటంటే ఒక 20 మంది సభ్యులను తీసుకొని వ్యాయామశాల నెలకొల్పడం జరిగింది. 20 మంది సభ్యులు ఉండడం వల్ల వారికి ఎలాంటి కొరత ఉండదు. ప్రతి దానికి వారి సహాయ సహకారాలు అందుతూనే ఉంటాయి. ధనుంజయ డాక్టర్ గారి వారి లాంటి సహాయం కూడా ఇందులో ఉందంటే వారి ఆరోగ్య రీత్యా ఎందరికో సమాజ సేవలో ముందున్నారు. సంకోచి వెంకటరమణ గారు వారు కూడా సమాజ సేవలో ముందుండి సేవలు అందిస్తున్నారు. ఇలాంటి వారి ఉనికి కూడా ఇక్కడ కనబడుతుంది అంటే నిజంగా చాలా అభినందనీయం. ఇలాంటి వ్యాయామశాలల అవసరం ఎంతైనా ఉంది. ఈ వ్యాయామశాలను తప్పనిసరిగా పట్టణ ప్రజలు వినియోగించుకోవాలి. వారు ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా ఈ వ్యాయామాన్ని నేర్పుతున్నారంటే నిజంగా చాలా అభినందనీయం. ఇలాంటి వ్యాయామశాలల అవసరాన్ని ప్రజలకు తెలియజేస్తూ దీన్ని వినియోగించవలసిందిగా ప్రజలకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.